స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. నేటి దినాల్లో సమాజంలో మనుషులలో మనశ్శాంతి లేక, శాంతి లేక బ్రతుకుతున్నటువంటి వారికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి జ్ఞాపకం చేసుకుంటే ఆయన అన్న మాట మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ప్రభు అంటాడు, ప్రయాసపడి భారము మోసుకొని పోవచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఎవరికి విశ్రాంతి కలుగు చేసేది అన్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా ప్రభు అంటాడు, భారము మోసుకొని పోతున్నటువంటి వారికి విశ్రాంతి కలుగు చేస్తానని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా నిజమే, దానిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఏ భారం అంటే పాప భారముతో మనుషుడు బ్రతుకుతున్న పిమ్మట ఆ పాపపు భారాన్ని తీసివేసి శాంతిని కలుగు చేస్తాను రండి అని ప్రభు పిలుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సభలో చక్కని మాట మీతో చెప్పడానికి ఆశపడుతున్నాను. ఏంటంటే, మరి భక్తుడైనటువంటి దావీదు గారు కూడా 23వ కీర్తనలోనంటాడు, నా ప్రాణమునకు ఆయనే సేద తీర్చుచున్నాడు అని మాట్లాడుతూ వచ్చాడు. దానికంటే ముందుగా ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నేటి దినాల్లో చూడండి, గమనించండి, ఎక్కువగా త్రాగుడికి వ్యసనాలకి బానిస అయిపోతున్నటువంటి వారిని మనం అడిగితే, ప్రశ్నిస్తే అంటారు, మనశ్శాంతి కోసం తాగుతున్నాను అని చెప్పేసి అంటున్నారు. మనస్సు నెమ్మది కొరకు నేను త్రాగుతున్నాను అని మాట్లాడుతున్నాడు. త్రాగితే మనశ్శాంతి దొరుకుతుందా? తాగినంత మాత్రాన్ని ఎంతసేపు ఉంటుంది ఆ మనశ్శాంతి వాడికి అంటే గంట 2 గంటలు ఒక రోజు అది మరలా దిగిపోయిన తర్వాత మనశ్శాంతి ఉండదు, కుటుంబాలలో సమాధానం ఉండదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చిన తర్వాత కుటుంబాలలో సమాధానాన్ని, మనస్సులలో శాంతిని ప్రభు కలుగు చేస్తూ వచ్చారు. దేవుని బిడ్డలారా, రోగాల చేత మనశ్శాంతి లేక, అప్పుల సమస్యల చేత మనశ్శాంతి లేక, కుటుంబాల్లో ఉన్నటువంటి శ్రమలు, బాధలు, కష్టాలను బట్టి మనశ్శాంతి లేక చాలామంది ఆత్మహత్య చేసుకునేటువంటి వారు కూడా ఎందరో ఉన్నారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, అయ్యా నాకు మనశ్శాంతినివ్వా, నా కుటుంబంలో సమాధానం ఇవ్వా అని ఆయన అడిగితే గనుక నా దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఈ మాటలు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నామంటే, దావీదు భక్తుడు దేవుని దగ్గరకు వచ్చి ఆయన అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు అని మాట్లాడుతూ వచ్చాడు. శాంతికరమైనటువంటి జలములు, నా యేసయ్య ఇచ్చేటువంటి జీవ జలములను త్రాగినట్లయితే నీ మనసుకు శాంతి, మనసుకు నెమ్మది ఆయన కలుగు చేసేవానిగా ఉంటాడు. ఈ యొక్క ఉదయకాలపు సమయంలో దేవుని బిడ్డలారా, ఆయన పిలుస్తున్నాడు. ఆయన నీ కోసం నా కోసం కలువరిగిరిలో మండు టెండలో సిలువ మ్రాను పైన వేలాడుతూ యేసయ్య అంటున్నాడు కదా, ఇదిగో నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు కోరుతున్నాడు. గనుక ఆయన యొద్దకు వచ్చి మన కుటుంబాలలో సమాధానం, మనసుల్లో నెమ్మదిని కలిగించుకుందుముగాక. ఆశ్చర్యుడా, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన ఈ వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరిచి మహిమ పొందమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.